నారాయణ హాస్పిటల్ నందు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ hospital medical superintendent doctor B Hariprasad Reddy మాట్లాడుతూ, గత పద్దెనిమిది సంవత్సరాలుగా నారాయణ హాస్పిటల్లో నెఫ్రాలజీ విభాగం ఏర్పాటు చేయడం జరిగిందని, నెఫ్రాలజీ విభాగం అధిపతి డాక్టర్ కొల్ల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి నెల సుమారు రెండు వేల మందికి కిడ్నీ పేషెంట్లకు ఉచితంగా డయాలసిస్ సేవలు అందిస్తున్నామని, అలాగే వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా స్పెషల్ కిడ్నీ చెకప్ ప్యాకేజీని యాజమాన్యం సహకారంతో అందుబాటులో ఉంచామని, ఈ ప్యాకేజీ ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి వచ్చే నెల పదమూడవ తేదీ వరకు అందుబాటులో ఉంటుందని మీడియా ద్వారా తెలియజేశారు.
అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవం మార్చి పద్నాలుగు సందర్భంగా నారాయణ జన్ స్పెషాలిటీ హాస్పిటల్లో టూ థౌజండ్ సిక్స్ అంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా నెఫ్రాలజీ విభాగం ఏర్పాటైంది. So doctor Praveen Kumar H O D nephrology ఆధ్వర్యంలో ఒక రెండు వేలు డయాలసిస్ పేషెంట్స్కి నెల నెల ఉచితంగా డయాలసిస్ అందిస్తున్నారు. దాంతోపాటు live and cadaveric kidney transplantation programme సక్సెస్ఫుల్గా ఇక్కడ రన్ అవుతుంది. ప్రతి ఏడు ఇద్దరు నెఫ్రో డిఎం నెఫ్రాలజీ సీట్స్ కూడా ఇక్కడ ఇక్కడ నుంచి డాక్టర్స్ ట్రైన్ అప్ అవుతున్నారు. సో ఇది పద్నాలుగు మార్చి నుంచి పదమూడు ఏప్రిల్ వరకు అందుబాటులో ఉంటుంది. సో ఈ ప్యాకేజీలో భాగంగా అధిక రక్తపోటు గలవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్, ఒబేసిటీ అధిక బరువు ఉన్న పేషెంట్స్, సో ఫిఫ్టీ ఇయర్స్ కంటే పైన ఉన్నవాళ్ళు, కిడ్నీ జబ్బులతో బాధపడే వాళ్ళు, తర్వాత ఫ్యామిలీలో ఎవరైనా కిడ్నీ జబ్బు ఉన్నవాళ్ళు, స్మోకర్స్, పొగ త్రాగేవారు, వీళ్ళందరూ కూడా హై రిస్క్ పేషెంట్స్. వీళ్ళందరూ కూడా ఈ ప్యాకేజ్ నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ చేసి డాక్టర్ ప్రవీణ్ కుమార్ మరియు డాక్టర్ రాఘవేందర్ వీళ్ళ నెఫ్రాలజిస్టుల సహా సలహా మేరకు ఈ ప్యాకేజీని సద్వినియోగం చేసుకోగలరు.
మన శరీరంలో ఉండే రెండు కిడ్నీలు ఉద్దండ పిండాలు. అది సైజు పిడికెడంత ఉన్నా కానీ వాటి పనితీరు చాలా అమోఘం. ముఖ్యంగా మన రక్తంలో ఉండే వ్యర్థాలను వడపోసి మూత్రం రూపంలో బయటికి పంపిస్తుంది. దాంతోపాటు మన శరీరంలో అవసరమైన రక్తపోటుని అదుపులో ఉంచడం, అట్లాగే మన శరీరానికి కావాల్సిన వైటమిన్ డి అనేది కిడ్నీల్లోనే తయారవుతుంది. మన శరీరానికి కావాల్సిన నీరు, లవణాలు సమతుల్యంగా ఉంచుతూ మనల్ని కాపాడుతూ వస్తున్నాయి ఈ కిడ్నీలు. ఇంత నిరంతరంగా పనిచేస్తున్న కిడ్నీల గురించి మనం శ్రద్ధ తీసుకోకపోతే దానికి చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుచేత వరల్డ్ కిడ్నీ డే అనేది రెండు వేల ఆరు నుంచి ప్రతి సంవత్సరం మార్చ్ రెండో గురువారం జరుపుకుంటున్నాము.
అలవాట్లు కిడ్నీ వ్యాధులు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
నీ ఫోన్ వస్తుంది కెమెరాలోకి.
పెయిన్ కిల్లర్స్ అధికంగా వాడడం, ఇవి అన్ని దుకాణాలలో సులభంగా అందుబాటులో ఉంటాయి. ఇవి నొప్పిని తగ్గించడానికి పనికి వస్తాయి. అలాగే ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మూత్రపిండాలకు హాని కలిగిస్తాయి. అలాగే ఉప్పు అధికంగా తీసుకోవడం, ఉప్పు అధికంగా తీసుకోవడం వల్ల రక్తపోటు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది మూత్రపిండాల వ్యాధి వచ్చే అవకాశ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. అలాగే ప్యాక్డ్ ఫుడ్ ప్యాక్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అందులో ఉప్పు శాతం, ఫాస్ఫేట్ శాతం అధికంగా ఉంటుంది. ఈ మూత్రపిండాల వ్యాధి పెరగడానికి, అలాగే ఎముకలు బలహీనం కావడానికి కూడా తోడ్పడతాయి. అలాగే నాన్ వెజిటేరియన్ ఫుడ్ అధికంగా తీసుకోవడం, నాన్ వెజిటేరియన్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల దీంట్లో ఆమ్ల శాతం, రక్తంలో ఆమ్ల శాతం ఎక్కువగా పెరుగుతుంది. దీనివల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ తొందరగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది.